ఇప్పుడు మీరు అయితే నాస్తికులుగా ఉన్నప్పుడు పిల్లలకి ఆ పేర్లు పెట్టింది గురజాడ, శ్రీశ్రీ అని.
మీరు పాయింట్ లాగేశారు. అంటే ఎనభై ఎనిమిది నాటికే నేను బయటపడ్డాను బయటపడ్డాను ఎనభై తొమ్మిదికి పుట్టాడు మా పెద్దబ్బాయి, ఎనభై తొమ్మిదిలో పుట్టాడు.
అదే, కానీ అప్పటికే పిల్లలు ఉన్నారు కదా. అవునా? ఓకే.
కానీ ఆ భావజాలం కొంత తగ్గింది కానీ పూర్తిగా మారలేదు.
ఉమ్. దాని ప్రభావం, అదే దాని ప్రభావం ఇంకా కొంత ఉంది.
అప్పుడు నేను శ్రీశ్రీ సాహిత్యం బాగా చదివా, ఆ ప్రభావంతోనే శ్రీశ్రీ అని పెట్టాను.
ఉమ్.
నేను పెద్దబ్బాయికి ఎందుకు శ్రీశ్రీ అని పెట్టాను. సరే, రెండో వాడు సహజంగా రెండేళ్ల తర్వాత పుట్టాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నిజానికి అప్పటికి నాకున్న భావన ఆడపిల్ల పుడుతుందని ఆశిస్తాం సహజంగా.
ఉమ్.
సూకి పేరెడదాం అనుకున్నాను నేను, ఆంగ్సాన్ సూకి నాకు బాగా అభిమానం.
ఓకే, అన్సాంగ్ సుఖి.
అభ్యుదయ భావాలు మొదటి నుంచి ఉన్నాయండి. అలాగే నుండి ఆ రోజు సరిగ్గా వాడు రాజమండ్రిలో పుట్టాడు మా రెండో అబ్బాయి.
అవును. ఉమ్. ఉమ్. సో
ఆ రోజు కన్యాశుల్కం తొమ్మిది గంటలు పూర్తి సుదీర్ఘమైన నాటకం, సంపూర్ణ నాటకం ఆడారండి.
ఓ ఓకే, అందుకని ఓకే.
తొమ్మిది గంటలు పూర్తిగా, అంటే ఒక అక్షరం కూడా గురజాడది వదలకుండా సంక్షిప్తం చేయడం కాదు.
ఉమ్. ఉమ్.
పైగా అప్పటికి ఆయన అది రాసి పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి పన్నెండు పుట్టాడు మావాడు.
ఉమ్.
వివేకానందుడి పేరు పెడదాం అనుకున్నా, అదే ఆయన పుట్టినరోజు.
ఉమ్. ఉమ్.
కానీ అన్న నరేంద్రుడు బాగా ప్రసిద్ధమైన కొత్త పేరు కాదు, అందుకని గురజాడ పెట్టాను.
అవును, చాలా అవును అవును. ఉమ్.
ఎందుకంటే వాడు